భోగి పండుగ తర్వాత ఈ రాశుల వారి తలరాత మారనుంది. ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. మరి ఆ వివరాలు ఏమిటి, ఇంకా ఆ రాశుల వారు ఎవరో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాలకు వెళ్తే భోగి పర్వదినం రోజని రాశుల వారికి సూర్యుడు మకర సంక్రమణం జరుగుతున్న సందర్భంగా వారి జీవితాల్లో అనేక మార్పులు వచ్చే అవకాశం ఉంది. అందులో ముందుగా వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ముందుగా మేషరాశి వారికి భోగి పండుగ తర్వాత ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. వారు కోరుకున్న విజయం దక్కుతుంది. ఈ రాశి వారు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నట్లయితే ఆ ఉద్యోగం మీకు దక్కే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మిథున రాశి వారి జీవితంలో పెద్ద మార్పు తెస్తుంది. మిథున రాశి వారు ఎలాంటి విజయాన్ని ఆశించినా వారు సూర్యుని ఆశీస్సులతో దాన్ని ఉత్తమ స్థాయిలో పొందుతారు. శత్రువులు కూడా మీపై ఓడిపోతారు. అలాగే వృశ్చిక రాశి వారి కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారి సాహసోపేత స్వభావం పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శుభవార్తలు వింటారు. కుటుంబంలోని అన్ని ప్రధాన ఆస్తి సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతాయి.